పక్షి జంతువులను మనిషిని ప్రేమించలేకపోవడం అంటే భగవంతుడిని ప్రేమించలేకపోవడమే అంటూ నిశ్శబ్దంగా మనిషి సమీపానికి వచ్చి సరళంగా చెప్పిన మహాత్ముడు, మీరు సంతోషంగా ఉండండి, ఉల్లాసంగా ఉండండి, ఎవరి పట్ల అసూయపడకండి, చెడు విషయాలను ఊహించకండి, మీ ఆలోచనలను జాగ్రత్తగా చూసుకోండి అంటూ ప్రేమతో మానవుడిని సరిదిద్దిన దయామయుడు పూజ్య జె.పి. వాస్వాని 103వ జయంతి నేడు. నేటి పాకిస్తాన్ హైదరాబాద్లో కృష్ణదేవి మరియు పహ్లాజ్ రాయ్ పుణ్యదంపతులకు జన్మించారు. వీరు ఆధునిక భారతదేశంలో అత్యుత్తమ ఆధ్యాత్మిక నాయకుడిగా గౌరవింపబడి కోట్ల మంది జన హృదయాన్ని ఆకర్షించిన అద్భుత వినయం వీరిలోని ప్రధాన లక్షణం, ఆదర్శనీయ లక్షణం. పేదలకు మరియు దురదృష్టవంతులకు సేవ చేసే తీరు, దాని వెనక తెల్ల మతం వాళ్ళలా ఎటువంటి దురుద్దేశాలు వీరిలో ఉండవు. వారి తత్వశాస్త్రం సరళమైనది, ఆచరణాత్మకమైనది, రోజువారీ జీవనంలో వర్తింపచేయడానికి సులువైనది. అది ఇలా ఉంటుంది: ప్రార్థించండి, సానుకూలంగా ఉండండి, మితంగా తినండి, మంచి ఆరోగ్యం గురించి ఆలోచించండి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి, మీకు వీలైనంత వరకు నడవండి, నిశ్శబ్దం పాటించండి, ఎక్కువగా నవ్వండి, ప్రతిరోజు ఒక మంచి పని చేయండి మరియు మిమ్మల్ని అపరాధ భావన కలిగించే పని ఎంత గొప్పదైనా చేయకుండా మిమ్మల్ని మీరు నిలువరించుకోండి అనే భారతీయ నిస్వార్థ సరళత్వం వారిది. అదే వారి మతం, అదే వారి ఆచరణ. వారు ఆసక్తి కలిగిన పాఠకులు. ఆధ్యాత్మికత నుండి సైన్స్ వరకు వారి వ్యక్తిగత లైబ్రరీ 16,000 పుస్తకాలను కలిగి ఉండేది. నడిచే విజ్ఞాన సర్వస్వంగా ప్రపంచంలోని పవిత్ర పుస్తకాలు, ఇతర ఆధ్యాత్మిక నాయకుల గురించి వారు వివరించే తీరు అద్భుతం. ఆసక్తి గల పాఠకుడుగా తను తెలుసుకున్న జ్ఞానాన్ని ప్రతిభావంతంగా ప్రజలకు అందించడానికి రచయితగా ఆయన 150కు పైగా పుస్తకాలు రాశారు. అవి భారతదేశంలోని అనేక భాషల్లోకి మరియు విదేశీయ భాషల్లోకి అనువదించబడ్డాయి. ప్రశాంతమైన క్షణాన్ని వాస్వానీ మిషన్ ప్రపంచ శాంతి కోసం, మానవుల ప్రశాంతత కోసం చూపిన చొరవను స్మరిస్తూ ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఆగస్టు 2న అంటే జె.పి. వాస్వానీ పుట్టినరోజున 2 నిమిషాల పాటు నిశ్శబ్దాన్ని పాటిస్తారు. ఆ మహనీయుడు 12 జూలై 2018న తన అమూల్యమైన భూలోక పర్యటనను ముగించారు. ఆయన చెప్పిన మంచి మాటలు కొన్ని మీకు. ఒక చెట్టుకు నీరు మరియు సూర్యరశ్మి వంటి ఆధ్యాత్మిక అభివృద్ధికి మౌనం మరియు ఏకాంతం చాలా అవసరం. జంతువులను చంపవద్దు, మీలోని అహంకారం అనే జంతువును మాత్రమే చంపండి. డబ్బుతో మీరు అనేక వస్తువులను కొనుగోలు చేయవచ్చు, కానీ శీల సంపద, నైతికత, నమ్మకమైన స్నేహితులు మరియు ఆధ్యాత్మిక సంపదను మీరు ఎప్పటికీ కొనలేరు. ఈ మాటల వెనుక దాగి ఉన్న వారి ఆశయం ఒక్కటే, మనిషి మనిషిగా జీవించాలని ఆ ఆశయం.
మానవజాతికింత మంచి మార్గాన్ని చూపిన ఆ మార్గదర్శికి ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.